హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి క్యారెట్ మరియు పచ్చి కొబ్బరితో ఒక మంచి స్వీట్ని ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. ఇందులో మనం క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు ఇలా హెల్దీగా చేసి పెట్టొచ్చు. క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి halwaని మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు కమ్మగా ఉండే ఈ క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి halwaని ఎలా చేయాలో చూసేద్దామండి. క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి halwa చేయడానికి ఇక్కడ నేనైతే ఒక 4 వరకు క్యారెట్లను తీసుకున్నానండి. ఈ క్యారెట్లను ఇలా పీలర్తో పైన తొక్క తీసేసి ఒక 2 సార్లు వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అన్ని క్యారెట్లను కూడా ఈ విధంగానే కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే క్యారెట్లను గ్రేటర్తో తురుముకోవచ్చండి. తురిమినా కూడా halwa అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఇలా క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక సగం వరకు కొబ్బరిని తీసుకున్నానండి. ఇలా కొబ్బరిని తీసుకొని షెల్ని తీసేసి పైన కూడా నేను బ్రౌన్ పార్ట్ని తీసేసానండి. మీరు కావాలనుకుంటే బ్రౌన్ పార్ట్ని ఉంచేయచ్చు. ఈ క్యారెట్ halwaకైతే పచ్చి కొబ్బరి పైన బ్రౌన్ పార్ట్ని తీసేసి వేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటేనే క్యారెట్ halwa మరింత రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కలను పచ్చి కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అవసరమైతే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది ఎన్ని కప్పుల వరకు వచ్చిందో ఒకసారి కొలుచుకోవాలండి. ఇక్కడ నాకైతే ఒక 3 కప్పుల వరకు క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి తురుము వచ్చిందండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి తురుమును ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి లేదా ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా నెయ్యి వేడయ్యాక ఒక 2 టీ స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మరొక 2 టీ స్పూన్ల వరకు కిస్మిస్లు కూడా వేసుకోవాలండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేనైతే జీడిపప్పు, కిస్మిస్లు, మరొక 2 టీ స్పూన్ల వరకు వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసుకున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇది కలుపుకుంటూ ఉండాలి. ఒక 10 to 15 minutes వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. ఈ క్యారెట్లోని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ దీనిలోకి మరొక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటూ మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా నెయ్యిని వేసిన తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఈ క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి తురుముని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి మొత్తం దగ్గరగా అయ్యి క్యారెట్లోని పచ్చివాసన పోయే వరకు ఒక 10 to 15 minutes వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే carrot halwa మరింత రుచికరంగా ఉంటుంది. క్యారెట్లోని పచ్చివాసన పోయి క్యారెట్ మరియు పచ్చి కొబ్బరిలోని పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నానండి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మరొక పావు కప్పు వరకు చక్కెర వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పూర్తిగా ఒక కప్పు వరకు బెల్లమైనా వేసుకోవచ్చు, లేదా పూర్తిగా ఒక కప్పు వరకు చక్కెర అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం, ఒక పావు కప్పు వరకు చక్కెర వేసుకున్నాను. ఇలా చక్కెర బెల్లం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా చక్కెర బెల్లం వేసిన తర్వాత ఈ carrot halwa కొంచెం లూజ్ అయిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక గ్లాసున్నర వరకు పాలను కూడా వేసుకోవాలండి. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా పాలను ఫుడ్ కలర్ని వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాలలో క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి బాగా ఉడికిపోవాలండి. ఇలా ఒక చిన్న టీ గ్లాస్తో గ్లాసున్నర వరకు పాలను వేయడం ద్వారా carrot halwa మరింత రుచిగా ఉంటుందండి. క్యారెట్ కూడా చక్కగా ఉడికిపోయి చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా మూత పెట్టుకుంటూ దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒక 5 to 10 minutes వరకు కలుపుకుంటూ క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి మొత్తం దగ్గరగా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకోవాలి. మరొక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలండి. ఇలా నెయ్యిని వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. క్యారెట్ మొత్తం పూర్తిగా దగ్గరగా అవ్వాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి వేసి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే మరొక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవచ్చు.
అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి halwa రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ క్యారెట్ మరియు పచ్చి కొబ్బరి halwa అయితే అమృతం తిన్నట్టే చాలా బాగుందండి. చాలా రుచికరంగా ఉంది. పిల్లలు ఎప్పుడైనా sweet అడిగినప్పుడు ఇలా హెల్తీగా క్యారెట్ మరియు పచ్చి కొబ్బరితో sweet చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.